గమలపాలెంలో ప్రోగ్రాం చేస్తున్నాము. జడపల్లి వెంకటేశ్వర్లు ఫైర్ ఆఫీసులో పనిచేస్తుంటాడు. వాళ్ళ కుమార్తె పెళ్ళి. పైన మిద్దె పైన వాటర్ ప్రూఫ్ వేసాము. ఒకసారి చూడండి, మిద్దె పైన వేసాము, ఎంత చక్కగా ఉందో వాటర్ ప్రూఫ్. వర్షానికి డ్రాపు నీళ్లు పడినా పడవు. జడపల్లి వెంకటేశ్వర్లు, గమలపాలెం. జడపల్లి వెంకటేశ్వర్లు ప్రోగ్రాం చూడండి, ఎంత చక్కగా ఉందో. వాళ్ళ కుమార్తె మ్యారేజ్కి చేస్తున్నాము. పైన నలుగు ప్రోగ్రాం నూరు మహేష్ ఆధ్వర్యంలో విజయలక్ష్మి ఐరర్స్ ఈవెంట్స్. చూడండి ఎంత చక్కగా కట్టున్నాము. మిద్దె పైన చేసాము. చూడండి ప్రోగ్రాం ఎంత బాగుందో, ఎంత చక్కగా ఉందో ఒకసారి చూడండి. మేము ఎంతైనా చేయగలం, మిద్దె మీద కాదు ఏదైనా చేసి చూపించగలం. మీరు చూడండి ఎంత ఆనందంగా ఉందో. ఇది జడపల్లి వెంకటేశ్వర్లు గారి ఇల్లు, గమలపాలెం. వాళ్ళ ఇంటి దగ్గర మేము ప్రోగ్రాం చేస్తున్నాం. వాళ్ళ కుమార్తె మ్యారేజీ చేస్తున్నాం. ఈరోజు మంగళస్నానం జరిగినాయి. దానికి ప్రోగ్రాం మేము క్లాత్లు అన్నీ వేసాం. చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. నూరు మహేష్ ఆధ్వర్యంలో ఎన్ఎంఎస్ ప్రోగ్రాం చేస్తుండేది. ఎంత క్లాతులు ఎంత చక్కగా ఉన్నాయో చూడండి. మేము ఏదైనా ప్రోగ్రాం చేసి చూపిస్తాం. మేము పైన మిద్దె పైన కూడా వాటర్ ప్రూఫ్ కట్టాం, అది కూడా తీసాం చూడండి.